బాగున్నారా? జై జై నారాయణ.
జై జై నారాయణ.
జై జై నారాయణ. జై జై నారాయణ.
అవధూత అఘోరి జయ జయరామ స్వామి వారికి అవధూత అఘోరి జయ జయరామ స్వామి వారికి అవధూత అఘోరి జయ జయరామ స్వామి వారికి జై గురుదేవ దత్త.
జై. జై. జై.
జై గురుదేవ దత్త.
స్వాగతం స్వామి.
లేదండి.
దిగంబర దిగంబర జయ నారాయణ స్వామి దిగంబర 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 జయ నారాయణ స్వామి దిగంబర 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 జయ నారాయణ స్వామి దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర.
జై జై నారాయణ.
జై నారాయణ.
జై జై నారాయణ. జై జై నారాయణ. జై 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 నారాయణ.
జై నారాయణ.
జై జై నారాయణ.
జై నారాయణ.
ఇది దండించండి సాయి.
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దండి బాబా.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ
దండేద్దాం.
దండండి బాబా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై గురుదేవ దత్త.
జై. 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 జై.
జై జై గురుదేవ దత్త.
జై గురుదేవ దత్త.
జై సాయిరామ్.
జై జై సాయిరామ్. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఆ లోపలుండే బ్రహ్మ పదార్థం అసలు అంటలేదు, ఆత్మ ఎక్కడ అంటలేదు. పైనున్న మనం మనసు అంటుంది, బ్రహ్మ పదార్థం అంటలేదు. మనసు ఏమంటుంది? ఇవన్నీ చెప్తుంది. మనసు ఎవరికి చెప్తుంది? ఎదుట వ్యక్తికి ఉన్న మనసుకి చెప్తుంది. ఎదుటి వ్యక్తులు కూడా మనసే కదా ఉంది, చెప్తుంది. ఎదుటి వ్యక్తిలో ఉన్న మనసు ఏం చేసింది? దాన్ని ఏమన్నా దాసిందా పోనీ మనం చెప్పింది అన్నది మళ్ళీ వెళ్ళి ఇంకొకరితోటి, ఇంకొక స్నేహితులతోటి, వాళ్ళ స్నేహితులతోటి, ఇది రహస్యం అమ్మ ఎవరికే చెప్పకని మన ఇంట్లో ఎవరన్నా మనకి చెప్పారనుకో, మీ భర్తే మీకు చెప్పారు ఇది రహస్యం చెప్పకండి అని, మనం ఏం చేస్తామంటే ప్రాణ స్నేహితురాలు ఒక ఆవిడ ఉంటుంది, ఎవ్వరికి చెప్పం అసలు, ఇంట్లో వాళ్ళకి కానీ తల్లికి కూడా చెప్పం. ప్రాణ స్నేహితురాలు ఉంటుంది కదా, ఉంటుందా? ప్రాణ స్నేహితురాలు ఆవిడని బాగా నమ్ముతాం. ఆవిడకి వెళ్ళి దాగదు కదా లోపల, అంటే మనం మనసులో ఉండిపోయాం, బ్రహ్మ పదార్థంలోకి వెళ్ళలేదు. కాబట్టి అక్కడికి ఏమి చెప్పింది, ఆడికి వెళ్ళి ఈ మాట అక్కడ చెప్పింది. ఆవిడతో ఏమని చెప్పాం మనం? ఎవరికి చెప్పుకో, ఇది మా అమ్మకు కూడా చెప్పలేదు, మా ఎవరికి చెప్పలేదు, ఇది చాలా మంచి, ఎవరికి చెప్పకూడదు నువ్వు అంటే నేను చెప్పను చెప్పు అంటది. చెప్పగానే మనం చెప్పాం. ఈవిడ ఏం చేసింది, ఆవిడకో ప్రాణ స్నేహితురాలు ఉంటుంది కదా, ఆవిడకి చెప్పింది. అంటే ఇది ఎవరికి ఎక్కడ ఆగింది, ఇది ఎక్కడ ఆగదు. బ్రహ్మ పదార్థం అనేది ఆ బ్రహ్మ పదార్థం అనేది ఎక్కడ దిక్కున దిక్కున ఆగిపోద్ది. బ్రహ్మగా మారాలి కదా మనం, బ్రహ్మగా మారాలంటే దిక్కున ఆగిపోవాలి. కానీ బ్రహ్మగా మారినంత సేపు ఏమవుద్దంటే ఇది తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ సరిగా పలకరించలేదు అన్నది లోపల. లేకపోతే పెద్ద కోళ్ళు బాగానే ఉంది కానీ ఆ చిన్న కోళ్ళు ఏంటి ఆ మూత అలా పెట్టుకున్నది అని మనం అవన్నీ చూస్తాం కదా. ఇది వచ్చేసింది. అంటే ఏమి మనం అక్కడికి వెళ్ళి ఏం చూస్తున్నాం, ఎందుకు వెళ్ళాం మనం అంటే బ్రహ్మ పదార్థం కోసం వెళ్ళామంటే మన దగ్గర ఏమొస్తుంది, బ్రహ్మైకమైన విషయాలు వస్తాయి. అంటే బ్రహ్మతో సమానమైన విషయాలు. అప్పుడు నువ్వు ఎవరవ్వవు, బ్రహ్మ బాబు. బ్రహ్మం అంటే ఏంటి? బ్రహ్మ అంటే మెల్ల జంజము నాలుగు బుర్రలో కాదు. బ్రహ్మం అంటే పరిపూర్ణ పదార్థం. ఈ శరీరం అంతా పరిపూర్ణ పదార్థంగా మారాలి. దేని కింద మారాలి? ఒక మట్టిని తీసుకొచ్చాం మనం, మట్టిని తీసుకొచ్చాం, దాన్ని తయారు చేసి కుమ్మగా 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 అది ఒక రకమైన జిగురు వచ్చి అది ఒక బొమ్మ తయారు చేస్తే విగ్రహం తయారవుతుంది. అలాగే మనం పూరీ పిండి తెచ్చుకున్నాం అంటే మీకు రోజు వంట చేస్తారు కాబట్టి తెలుసు. దాన్ని ఏం చేయాలా, దానికి బాగా పిసికి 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 అందులో వేయవలసినవి అన్నీ నూనె నీళ్ళు వేస్తే బాగా పిసికిన తర్వాత బాగా కుమ్మిన తర్వాత అది వేస్తే ఆ పూరీలు చాలా బాగుంటాయి. అదే చపాతీ అయినా పూరి అయినా వెంటనే చాలా తినడానికి బాగుంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే అలా పిండేసి ఏదో వేసేసి అన్న పేరు చేస్తే అవి ఆ పొయ్యి మీద తీయగానే వేడిగా ఉన్నంతసేపు బాగుంటాయి, తీయగానే సాగుతాయి. జీవితం కూడా అంతే కదా. జీవితం కూడా ఎక్కడున్నది అంటే మన జీవితం మన దగ్గర ఉంది. మనం సాగదీసేలా కాకుండా బ్రహ్మ పదార్థంగా మారాలి. మరి అప్పుడు ఎప్పుడు అవుతాం మనం బ్రహ్మ పదార్థం? ఈ ఒక్క హింసలోంచే కదా వచ్చింది. అన్న ఒక్క హింసకే ఏం చెప్పాడు, నీవు అనుకున్న దాన్ని బట్టి ఉంది అన్నాడు. నువ్వు అనుకుంటే ఓంకారమే జీవ మనసు నమ్మి ఆకారమును వీక్షించు అంటే నీవే ఓంకారం. ఇప్పుడు నేను కూర్చున్నాను, ఒక దోమ వచ్చింది గుయ్యమన్నది.
ఓంకారం అని చెప్తుంది కదా, నేను కూడా దాంతోపాటు నా మనసులో ఓంకారం చెప్పాను. అంటే నేనేమయ్యాను, నేను అక్కడ చెప్పే శబ్దంలోకి వెళ్ళిపోయాను కాబట్టి నేను బ్రహ్మ పదార్థంగా మారి బ్రహ్మ పదార్థం అయిపోయాను. అదే మనం ఈ శబ్దాన్ని భరించలేని విధిగా, అంటే బయట ప్రపంచంలో ఉండిపోయాం కదా, బేగే భరించలేము. బయట ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ మనం బొరకెక్కించుకుంటాం తప్ప ఈ బ్రహ్మ పదార్థం అంత వేగ ఎక్కదు అనుకున్నట్టు మనం లోడ్ వేసుకొచ్చాం కదా, మనం ఏం తెచ్చాం, అన్ని బయట ఈ వారం అంతా అన్ని విషయాలు తీసుకుని వచ్చి మనం అక్కడ జోళ్ళు ఇప్పి మన మూటలు కూడా అక్కడ పెట్టాం. ముందు వారం చెప్పుకున్నది అది కదా. ఇది ఏమవుద్ది, బయటికి వెళ్ళగానే మళ్ళీ మన విషయాలన్నీ మనం అనుకోకుండా వచ్చేస్తాయి. అంటే ఈ ప్రపంచంలో ఉండిపోయాం మనం, బాహ్య ప్రపంచంలో ఉండిపోయాం. ఇప్పుడు లోడ్ అంతా ఎక్కడ వదిలేసామో, ఎలా వదిలేసామో అలాగే ఈ బ్రహ్మ పదార్థానికి మనం మిషన్లో ఏంటిది దారంలోకి సూదిలోకి దారం ఎక్కించినట్టు ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు తయారు చేసి ఎలా అయితే దారం తయారు చేస్తారో అలా మనం ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుని లోపల అన్వేషణలోకి వెళ్ళిపోవాలి. లోపల మరి లోపల అన్వేషణ అంటే ఏంటి అంటే పైకి ఒకటి మాట్లాడతాం, లోపల ఒకటి ఉంటుంది ఖచ్చితంగా, అందరికీ ఉంటాయి కదా. పైకి మాట్లాడతాం మనం, లోపల మాత్రం మళ్ళీ అనుకుంటాం మనం. లోపల మాత్రం ఖచ్చితంగా ఇంకొకడు ఉన్నాడు, పైకి మాట్లాడేవాడు కూడా ఉన్నాడు. అవసరమైతే పైకి మాట్లాడేవాడు గట్టిగా ఉంటాడు, లోపల మాట్లాడేవాడు గట్టిగా మాట్లాడు. ఈవిడ ఎవరితో మాట్లాడదండి బాబు, చాలా ఉత్తమరాలండి అంటారు. కానీ లోపల అన్నీ ఆవిడ లోపల ఉన్న అన్నీ ఏమో కుళ్ళి పదార్థాలన్నీ ఉంటాయి. అర్థమైందా మీకు? అంటే మరి ఎందుకున్నాయి అత్తమాని మాట్లాడుతూ ఉంటుంది, ఆవిడ తిడతా ఉంటుంది, ఆవిడటి అలా ఉన్నది అనుకుంటుంది లోపల, ఆవిడెట్టి ఇలా తయారైంది, ఈవిడెట్టి ఇలా ఉన్నది, ఏం మనం డబ్బులు వస్తున్నాయి అని తినొచ్చు కదా అంటది. కానీ ఆవిడ తిందో అందరినీ అంటూ ఉంటుంది. అంటే ఎక్కడ అంటుంది అది? లోపల అంటుంది. లోపల అనే పదార్థాన్ని నేను బ్రహ్మ పదార్థము, నేను బ్రహ్మని, నేను పరమేశ్వరుడి సృష్టి నుంచి వచ్చాను కాబట్టి నేను ఏ పదార్థాన్ని, నేను బ్రహ్మ పదార్థాన్ని అనుకోమంటున్నాడు. ఎవరు? లోపలున్న బ్రహ్మ పదార్థం అనుకోమంటుంది. మనమేమంటున్నాం, బయటకు వచ్చి అది విమర్శించుకుంటున్నాం మనం. మనకు మనమే ఎవరితో హింసపడుతున్నాం, మనం ఎవరితో హింసపడుతున్నాం అంటే బయట ప్రపంచంతో హింసపడతలేదు, బయట వాళ్ళు అందరితో హింసపడతలేదు. ఎక్కడో ఒకసారి చిన్న మాట వచ్చింది, ఆ మాటను పట్టుకుని లాగుతున్నాం. ఎక్కడో మాట వచ్చింది, ఇప్పుడు మీ అమ్మో మీ అత్తగారో మీ పిల్లోడే కనీసం, లేకపోతే ఇంకొకరు ఒక మాట అన్నారనుకో, అదే పట్టుకుని మనం లోపల నన్ను ఇలా అనేసారు, నన్ను ఇలాగనేసారు, నన్ను ఇలాగనేసారు అని ఈ బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో దాని నుంచి విడిపోయి మనం వేరుగా అయిపోతున్నాం. దేనికి వేరుగా అయిపోయి అంటే బ్రహ్మగా నువ్వు ఉండి బ్రహ్మ నుంచి వేరైపోయావు, వెళ్ళిపోయి భ్రమరంలో తయారైపోయాం. అంటే భ్రమరం అంటే తెలుసా మీకు? భ్రమరం అంటే తెలుసా? భ్రమరం అంటే ఏంటి? తుమ్మిద. ఈ తుమ్మిదిగా మారిపోయింది. తుమ్మిది చూడండి నాదం వేస్తుంది, కానీ ఆ నాదం ఉపయోగించే దానికి ఉపయోగిస్తే నాదం, భ్రమరనాదం ఒక క్రిమిని తెచ్చి అక్కడ పెట్టి ఆ పురుగుని దానికి ఒక మట్టి అంతా మూసేసి దానికి ఒక అన్నం పెట్టి నాదం ఇస్తుంది. ఆ భ్రమరం ఇంకో భ్రమరం తయారవుతుంది క్రిమిలోంచి. మీకు అర్థమైందా? అలాగే ఒక పువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ భ్రమరం ఏం చేసిందంటే ఓంకార నాదం ఇచ్చింది అక్కడ పువ్వుకి. నాదం ఇచ్చినప్పుడే అందులో తేనె ఊరుతుంది. ఇప్పుడు మనం పాలు తీయాలనుకోండి, అంటే మీ అందరికీ కొంచెం గేదెలు ఉంటాయి కాబట్టి తెలుసు. పాలు తీయాలనుకోండి, ముందు ఏం చేస్తారు? దూడను వదులుతారు. దూడ వదిలిన తర్వాత ఆ దూడ కొంచెంసేపు అది పాలు రాదు పాపం. పాలు వచ్చే టైంకి ఈ పాలు తీసుకునే వాళ్ళు దాన్ని తీసేస్తారు కదా. భ్రమరం కూడా ఓంకారం చెప్పుద్ది అక్కడికి వెళ్ళి. ఎక్కడికి వెళ్ళి ఈ విషయం మీకు ఎవరికి తెలియకపోవచ్చు, ఎక్కడ చెప్పరు అంత బేగా. అంటే అంత బేగా అన్నీ రావు. కొంచెం కొన్ని వాటిల్లో ఉండొచ్చు, కొన్ని వాటిల్లో లేకపోవచ్చు. కొన్ని గ్రంథాలు చదవచ్చు, గ్రంథాలు చదవకపోవచ్చు. సాధన చేస్తే వచ్చేస్తాయి, గ్రంథాలు ఏం చదవక్కర్లేదు. ఈ భ్రమరం ఏం చేస్తుందంటే పువ్వు దగ్గరికి వెళ్ళి మీరు చూడండి, ఎప్పుడన్నా మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చిన్న చిలక పిట్టలు లాంటి తెల్ల తెల్ల పువ్వు చేతాకం చిలకలు పువ్వు చుట్టూ ముందు తిరుగుతాయి, దాని శబ్దం ఇస్తాయి. ఓంకారం శబ్దం ఇస్తే ఏమైంది? ఆ పువ్వులో ఉన్న మకరందం బయటకు వచ్చిందనమాట. శబ్దం ఇవ్వకపోతే రాదు, శబ్దం ఇచ్చింది. శబ్దం ఇవ్వగానే ఏమైంది? ఆ మకరందం వచ్చింది. అప్పుడు దీంట్లోంచి ఉన్న తొండను దానికి పంపించి దాంట్లోంచి తేనె తాగేసి హ్యాపీగా మళ్ళీ దాని గుడికి దానికి వచ్చేస్తుంది. అర్థమైందా మీకు? అంటే బ్రహ్మ పదార్థం మనం లోపల ఉన్న బ్రహ్మను ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే ఆ తొమ్మిదిలాగా బయట ప్రపంచాన్ని అంతని తిట్టుకుంటాం, హింస పెట్టుకుంటాం. కానీ ఒక్కొక్కసారి మాత్రం ఇవన్నీ ఎందుకు వచ్చింది, ఏ హిమాలయాలకు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఏ ఆశ్రమానికి పోవచ్చు, ఎక్కడికన్నా పోతే బాగుండు అనిపిస్తుంది. అదే ఏమంటారు దాన్ని? వైరాగ్యం. వైరాగ్యం అనే మాట వస్తుంది కదా. కానీ నిజంగా వైరాగ్యం ఎవరు? నిజంగా రండి వచ్చేయండి అంటే ఎవరు రారు, నిజంగా రాలేరు. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఎక్కడ అనిపించింది అంటే నీ ఈ ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ మనకి ఈ నిజం కాదు, ఈ నిజం కాదు అని తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఈ మనసు చెప్తుంది ఇది నిజం కాదు. ఎప్పుడైతే పొందవలసింది ఏదైతే ఉందో దాన్ని పొందలేనప్పుడు ఒక బాధ వస్తుంది, దాన్నే విరహం అంటారు. ఈ విరహ బాధను కూడా దీంట్లో పెడితే, దేంట్లోనూ బ్రహ్మ పదార్థంలో అంటే నీ మనసులో హింస పెట్టుకోకుండా మనసును వెనక్కి చూస్తే అప్పుడు నువ్వు ఓ తత్వవేత్త అవుతావు. అర్థమైందా? అంటే హింస అనే దానికి ఎంత ఉన్నది అంటే హింస ఎవరు పెడుతున్నారు? ఎవరు పెడతలేదు. హింస మనం ఎవరు పెడతలేదు. హింస అంటే అహి హింస. హింస అనేది ఒక కష్టమైన పని. ఐ అంటే నేను పడుతున్నాను, నేను బాధపడుతున్నాను. ఇప్పుడు నేను మీరందరూ ఆ ఇంటికాడ నుంచి ఇక్కడ రావాలనుకో, ఏం చేశారు? అక్కడి నుంచి ఇక్కడ రావడానికి హింస పడ్డారు. కానీ ఈ హింస దేనికోసం? నువ్వు బ్రహ్మగా మారడం కోసం, నువ్వు బ్రహ్మ పదార్థంలో చేరుకోవడం కోసం ఈ హింస. కానీ ఇంకొక హింస ఉంటుంది. నాకు 1 లక్ష రూపాయలు ఉంది, ఇంకో 10 లక్షలు కావాలి. అర్థమైందా? నాకు 1 లక్ష ఉంది కదా, ఇంకో 10 లక్షలు కావాలి. దేనికోసం? ఆ ఎదటోడికి ఎవడికో కోటి రూపాయలు ఉంది, నేను ఈ కోటి రూపాయలు దీన్ని ఈ లక్షను కోటి చేయాలి అంటే ఏం చేయాలా? అన్ని పనులు ఏ దుర్మార్గాలు ఉంటే ఏ ఉంటే అన్నీ అమ్మేయాలా, అన్నీ చేసేయాలా, అలా చేసేయాలనుకుంటాడు మనిషి. ఈ వెళ్ళే దాంట్లో ఏమవుతుందంటే ఈ లోపల మనసుకి ఒక్కొక్కసారి మనసు చెప్పుద్ది, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయకండి. సరే మనసు మాట వినకపోతే ఒక్కొక్క మనిషి చెప్తాడు, అరే ఇది చెప్తే నువ్వు ఆలోచించుకుని చేసుకో అంటాడు. లేకపోతే ఒక గురువు దగ్గరికి వెళ్ళినాడు, అబ్బాయి నువ్వు ఇలా చేయకమ్మా అంటారు. ఎందుకు అంటే నువ్వు హింసలోకి వచ్చేస్తావని ఆటోమేటిక్గా నీ బాధ నీకే. మనం వెళ్ళిన వ్యాపారంకి వెళ్ళాం, మొత్తం అంతా పోయింది. అప్పుడు ఎవరు బాధపడతారు? ఊరోళ్ళు వచ్చి బాధపడరు, ఊరోళ్ళు వచ్చి ఎవరో బాధపడరు. నీకు నీవే ఏదైతే చేసామో, ఏ పొరపాటు అయితే చేసామో ఆ పొరపాటు గురించి ఆత్మాన్ని తలుచుకుంటూ హింస చెందుతాం. అర్థమైందా? ఆ పొరపాటు ఇంటికి.